Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన దేశంలో ఎన్నో బ్యాంకు దొంగతనాలు జరిగాయి. కానీ ఇటీవల అంటే కొన్ని రోజుల క్రితం కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఒక బ్యాంకు దొంగతనం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం కలిగిస్తోంది. కర్ణాటక రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద బ్యాంకు దొంగతనంగా, మన దేశంలో జరిగిన పెద్ద పెద్ద బ్యాంకు దొంగతనాల్లో ఇది ఒకటిగా పరిగణిస్తున్నారు. జనరల్గా బ్యాంకుని దొంగతనం చేసిన తర్వాత దోపిడీ దొంగలు ఒక్క క్లూ కూడా వదిలిపెట్టి వెళ్లరు. అటువంటిది ఈ దోపిడీ కేసులో, ఈ బ్యాంకు దోపిడీ కేసులో దొంగలు ఒక బొమ్మని క్లూగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అంతేకాకుండా ఈ దోపిడీ కేసులో ఎన్నో ట్విస్టులు ఉన్నాయి. ఈ బ్యాంకుని ఎవరు దొంగతనం చేశారు, ఎలా దొంగతనం చేశారు అన్నది తెలిస్తే మీరు కూడా షాక్ తింటారు. ఇక మనం కథలోకి ప్రయాణిద్దామా? కర్ణాటక రాష్ట్రంలోని విజయపుర జిల్లాలో మహాగోళి అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ కెనరా బ్యాంక్ ఉంది. మహాగోళి శాఖ కెనరా బ్యాంక్. 2025 మే 25వ తారీఖు అర్ధరాత్రి కెనరా బ్యాంకులో నుంచి రకరకాల శబ్దాలు, వింత వింత సౌండ్లు ఇవన్నీ రావడం ఇరుగు పొరుగు వారు గమనించారు. ఇదేంటి అర్ధరాత్రి పూట బ్యాంకు నుంచి శబ్దాలు వస్తున్నాయి, ఏమైనా కన్స్ట్రక్షన్ ఏమైనా చేస్తున్నారా, ఇంత అర్ధరాత్రి పూట చేయాల్సిన అవసరం ఏముంది అని ఇరుగు పొరుగు వారికి అనుమానం వచ్చింది. పైగా ఈ మహాగూళి అనేది చాలా చిన్న శాఖ, చిన్న ప్రాంతం. ఇరుగు పొరుగు ఉన్న కొంతమంది కూడా ఆ కెనరా బ్యాంకులో కస్టమర్స్. దాంతో బ్యాంక్ సిబ్బందికి కాల్ చేసి, ఒరే బాబు, మీ బ్యాంకుల నుంచి ఏవో సౌండ్స్ వస్తున్నాయి, మాకు అనుమానంగా ఉందని చెప్పడంతో బ్యాంక్ సిబ్బంది హుటాహుటిన బ్యాంక్ దగ్గరకు చేరుకున్నారు. మెయిన్ గేట్ తలుపు తాళం బద్దలు కొట్టి కనిపించింది. సిబ్బంది అనుమానంగా బ్యాంక్ లోపలికి ప్రవేశించారు. లోపల అక్కడక్కడ నేలపైన పసుపు కుంకుమ చల్లుంది. స్ట్రాంగ్ రూమ్కి దారి తీసే దగ్గర ఒక తలుపు ఉంది. ఆ తలుపు కూడా విరగొట్టి ఉంది. అలాగే స్ట్రాంగ్ రూమ్ గ్రిల్స్ విరిగిపోయి ఉన్నాయి, కోసేసి ఉన్నాయి. స్ట్రాంగ్ రూమ్ లోపల ఎన్నో లాకర్స్ ఉన్నాయి. ఒక పెద్ద లాకర్ తెరిచింది. ఆ లాకర్ లోపల ఒక బొమ్మ కనిపించింది. ఆ బొమ్మను చూసిన బ్యాంక్ సిబ్బంది షాక్ తిన్నారు. ఎందుకంటే ఆ బొమ్మ కూడా అలంకరించింది. ఆ బొమ్మ పైన పసుపు కుంకుమ ఇవన్నీ రాసున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే చేతబడి చేసేటప్పుడు కొంతమంది క్షుద్ర మాంత్రికులు అదేవిధంగా బొమ్మ పైన పసుపు కుంకుమ రాసి అలంకరించి క్షుద్ర పూజలు అవి చేస్తారు. ఆ బొమ్మను చూసి బ్యాంక్ సిబ్బంది షాక్ తిని పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు హుటాహుటిన బ్యాంక్ దగ్గర చేరుకున్నారు. బ్యాంక్ మొత్తం పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఒక పెద్ద లాకర్ విరగ్గొట్టబడి ఉంది. లోపల బొమ్మ కనిపించింది. ఆ బొమ్మను చూసి బ్యాంక్ సిబ్బందితో, ఈ బొమ్మని లాకర్లో ఎందుకు పెట్టారు అని అడిగితే, మేము పెట్టలేదు. మరి ఎవరు పెట్టారు? దోపిడీ దొంగలు పెట్టారు. దోపిడీ దొంగలు ఎందుకు పెట్టారు? ఏమో మాకేం తెలుసు. కానీ ఆ బ్యాంక్ లాకర్ లోపల ఉన్న 53 కోట్ల రూపాయల బంగారం మాయమైంది, దోపిడీ దొంగలు దోచుకెళ్ళిపోయారు, ఈ బొమ్మను పెట్టి వెళ్ళారని చెప్పేసరికి పోలీసులు ఒక్కసారిగా నోరు తెరిచారు.
53 కోట్ల బంగారాన్ని దోపిడీ దొంగలు దోచుకెళ్ళిపోయి ఈ బొమ్మని క్లూగా పెట్టెళ్లారా? ఎందుకు పెట్టెళ్లారు? పోలీసులకి ఏమీ అర్థం కాలేదు. చూస్తే క్షుద్ర పూజలు చేసే ఒక బొమ్మలాగా కనిపించింది. దాంతో పోలీసులు ఈ కేసుని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తెల్లారేసరికి ఈ విషయం మీడియాకు తెలిసింది. దాంతో బ్రేకింగ్ News వచ్చింది. బంగారాన్ని లాకర్లో దాచుకున్న కస్టమర్లు లబోదిబోమంటున్నారు. ఒత్తిడి పెరిగిపోయింది. దాంతో పోలీసులు ఇది మామూలు దొంగతనం కాదు, భారీ దొంగతనం, 53 కోట్ల రూపాయల దొంగతనం జరిగిందని కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. పోలీసులు 4-5 బృందాలుగా విడిపోయారు. విడిపోయి ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సరే, దోపిడీ దొంగలు ఎవరు వచ్చుంటారు ఏంటనేది బ్యాంకులో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే ఈజీగా తెలిసిపోతుంది కదా అని పోలీసులు అనుకున్నారు. ఇక్కడే పోలీసులకి ఎదురు దెబ్బ తగిలింది. మొదటి దెబ్బ. బ్యాంకులో ఉన్న ఏ సీసీ కెమెరా కూడా పనిచేయట్లేదు. సీసీ కెమెరాకి తగిలించున్న అన్ని వైర్లు కట్ చేస్తున్నాయి. అంటే దోపిడీ దొంగలు దొంగతనాన్ని చేయడానికి ముందే ఈ సీసీ కెమెరాలన్నింటినీ ధ్వంసం చేశారు, వైర్లన్నీ కట్ చేశారు అని పోలీసులకు అర్థమైపోయింది. మరి ఇప్పుడు దొంగతనం చేసింది ఎవరు తెలుసుకోవడం ఎలా? సరే, ఈ దోపిడీకి బ్యాంకులో ఉన్న సిబ్బంది పాత్ర ఏమైనా ఉందా అన్న అనుమానంతో పోలీసులు బ్యాంకులో పనిచేస్తున్న ప్రతి సిబ్బంది వివరాలు, పేర్లు, మొబైల్ నంబర్లు ఇవన్నీ, వాళ్ళ గత చరిత్ర ఇవన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. రోజులు గడుస్తున్నాయి, కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆరా తీస్తే ఈ దొంగతనానికి బ్యాంకులో పనిచేస్తున్న సిబ్బందికి ఎటువంటి పాత్ర లేదని తెలియదు. మరి ఎలా? బ్యాంకులో ఉన్న సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. సరే, బ్యాంకులో ఉన్న సీసీ కెమెరాలు పనిచేయకపోతే చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలు పనిచేస్తాయి కదా అని పోలీసులు ఒక బృందం చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు ఇవన్నీ పరిశీలించడం మొదలుపెట్టారు. కానీ అనుమానించదగ్గ మనుషులు ఎవ్వరూ కనిపించలేదు. కెనరా బ్యాంక్ దగ్గరలోనే ఒక ఖాళీ ప్రదేశం ఉంది. అక్కడున్న సీసీ కెమెరాలన్నీ పరిశీలిస్తే దొంగతనం జరిగిన రోజు అంటే మే 25వ తారీఖు దొంగతనానికి జరగడానికి 3 గంటల ముందు ఒక కారు ఆ ఖాళీ ప్రదేశంలోకి వచ్చి ఆగిందం పోలీసులు గమనించారు. సరే, ఇందులో వింతేముంది అని అనుకున్నారు. కానీ దొంగతనం జరిగిపోయిన తర్వాత పోలీసులకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత పోలీసులు బ్యాంకుకి వచ్చిన 3 గంటల తర్వాత అదే కారు ఆ బ్యాంకు చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరుగాడుతుండటం పోలీసులకి సీసీ కెమెరాలో కనిపించింది. దాంతో పోలీసులకి అనుమానం కలిగింది. పోలీసుల దగ్గర ఒక థియరీ ఉంది. అదేంటంటే నేరం చేసిన తర్వాత నేరస్తుడు సంఘటనా స్థలాన్ని మళ్ళీ పరిశీలిస్తాడు. ఎక్కడైనా నేను తప్పు చేశానా, పోలీసులు తెలిసింది, పోలీసులు ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఏంటని సంఘటనా స్థలాన్ని మళ్ళీ పరిశీలిస్తాడు. కాబట్టి పోలీసులకి ఈ కారు ఎందుకు వచ్చింది, ఎందుకు ఇక్కడ అనుమానాస్పదంగా తచ్చాడుతుందని ఆ కారు నంబర్ని జూమ్ చేసి చూశారు. కారు నంబర్ ఆధారంగా ఓనర్ ఎవరు అనేది తెలుసుకుంటే ఓనర్ పేరు విజయ్ కుమార్ మిరియాల అని తెలిసింది. విజయ్ కుమార్ మిరియాల ఎవరు అని ఆరా తీసిన పోలీసులకి షాక్ తగిలే విషయం తెలిసింది. అదేంటంటే విజయ్ కుమార్ మిరియాల ఎవరో కాదు, ఆ కెనరా బ్యాంకులో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తూ 15 రోజుల క్రితమే ట్రాన్స్ఫర్ అయి మరో కెనరా బ్యాంకు అదే ఏరియాలో ఉన్న మరో కెనరా బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయిన సంగతి పోలీసులు తెలిసింది.
ఒక మాజీ బ్రాంచ్ మేనేజరు దొంగతనం జరగడానికి 3 గంటల ముందు ఎందుకు వచ్చాడు? దొంగతనం అయిపోయిన 3 గంటల తర్వాత ఎందుకు వచ్చాడు? అది కూడా ఆడ్ టైమ్స్లో. సరే, పగటిపూట అంటే పాత సిబ్బందిని ఏమన్నా కలుసుకోవడానికి వాళ్ళతో పనుండి రావచ్చు, కానీ రాత్రిపూట ఏం పనుంది? ఇక్కడే పోలీసులకు అనుమానం కలిగింది. దాంతో విజయ్ కుమార్ అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. విజయ్ కుమార్కి ఇంతకుముందు నేర చరిత్ర ఏమీ లేదు. దాంతో ఈజీగానే పోలీసుల ఇంటరాగేషన్కి లొంగిపోయి 2 పేర్లు బయటపెట్టాడు. విజయ్ కుమార్ చెప్పిన ఆ 2 పేర్లు గల వ్యక్తులని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒకటి పేరు చంద్రశేఖర్, మరొకటి పేరు సునీల్. చంద్రశేఖర్ కూడా ఇదే కెనరా బ్యాంకులో కొంతకాలం క్రితం పనిచేసి ఆ తర్వాత పని మానేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ అది చేసుకుంటున్నాడు. దాంతో పోలీసులు విజయ్ కుమార్ని, చంద్రశేఖర్ని, సునీల్ని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన కథంతా చెప్పారు. దాని ప్రకారంగా పోలీసులు దాదాపు 10 కిలోలు అంటే 10 కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. కానీ దొంగతనం జరిగింది 53 కిలోలు, 53 కోట్ల రూపాయలు. పోలీసులు రికవరీ చేసింది 10 కోట్ల రూపాయల బంగారాన్ని. అంటే ఇంకా దగ్గర దగ్గర 43 కోట్ల బంగారాన్ని, అలాగే 43 కేజీల బంగారాన్ని ఇంకా స్వాధీనం చేసుకోవాలి. సరే, ఈ ముగ్గురిని పోలీసులు విచారిస్తే వాళ్ళు జరిగిన విషయాన్నంతా గలగల చిలకల బయట పెట్టేశారు. అది ఏంటంటే, విజయ్ కుమార్ ఇదే కెనరా బ్యాంక్లో గత 3-4 సంవత్సరాల నుంచి బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఒక బ్రాంచ్ మేనేజర్గా విజయ్ కుమార్కి బ్యాంకులో ఎవరెవరికి ఎన్నెన్ని ఖాతాలు ఉన్నాయి, ఎవరెవరు ఎంతెంత బంగారాన్ని లాకర్లో దాచుకుంటున్నారు, ఇలా ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసు. అలాగే స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఎన్ని లాకర్స్ ఉన్నాయి, ఆ లాకర్లో ఏది పెద్దది, పెద్ద లాకర్లో ఎంత పెద్ద మొత్తంలో బంగారం ఉందన్న సంగతి కూడా విజయ్ కుమార్కి బాగా తెలుసు. దాంతో విజయ్ కుమార్ దొంగతనం చేయాలనుకున్నాడు. మనసు చెదిరిపోయింది కదా, అంత బంగారం చూసి దొంగతనం చేయాలనుకున్నాడు. కానీ ఎలా? తాను మేనేజర్గా ఉన్న టైంలో దొంగతనం చేస్తే పోలీసులకు విషయం ఎలాగో తెలుస్తుంది. ఆ తర్వాత బ్రాంచ్ మేనేజర్నే పోలీసులు వివరాలు అవి అడుగుతారు. కాబట్టి తాను మేనేజర్గా ఉన్న టైంలో దొంగతనం చేయకూడదు. అందుకే తనకు ట్రాన్స్ఫర్ అయ్యే టైం వరకు వేచి చూద్దాం అనుకున్నాడు. జనరల్గా ఏ బ్యాంకులో అయినా సరే బ్యాంక్ మేనేజర్లకి 3-4 సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్ అవి జరుగుతూ ఉంటాయి. విజయ్ కుమార్ కూడా ఈ 2025 సంవత్సరంలో తనకు మే నెలలో ట్రాన్స్ఫర్ అవుతున్న సంగతి, అది కూడా పక్కనే ఉన్న మరో శాఖలకి ట్రాన్స్ఫర్ అవుతున్న సంగతి తెలుసు. కాబట్టి ఆ టైం వరకు వేచి చూద్దాం, ఈ లోపల తన ప్లాన్ని ఎలా అమలు చేయాలి ఏంటి అన్నది పక్కాగా ప్లాన్ వేసుకున్నాడు. ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెల నుంచే పక్కాగా ప్లాన్ వేయడం మొదలుపెట్టాడు. ఒక బ్రాంచ్ మేనేజర్గా ఆ బ్యాంకులో ఉన్న ప్రతి అంగుళం క్షుణ్ణంగా తెలుసు. ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎక్కడ స్విచ్లు ఉన్నాయి, ఎక్కడ లైట్లు ఉన్నాయి, స్ట్రాంగ్ రూమ్లో ఎవరెంత బంగారాన్ని దాచిపెడుతున్నారు, సిబ్బంది ఎంతమంది ఉన్నారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వెళ్తారు, అలాగే స్ట్రాంగ్ రూమ్కి దగ్గరలో ఏ రూములు ఉన్నాయి, స్ట్రాంగ్ రూమ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఏ రూమ్లో నుంచి ఏ కిటికీలో నుంచి ఎంటర్ అవ్వచ్చు అని ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించాడు. అన్ని వివరాలు క్షుణ్ణంగా తెలుసు.
అదేవిధంగా పెద్ద లాకర్ ఏదైతే ఉందో దాని తాళాలు డూప్లికేట్ తయారు చేయించాడు. ఒక బ్రాంచ్ మేనేజర్కి పెద్ద అది విషయమేమీ కాదు. డూప్లికేట్ తాళాలు తయారు చేయించి టెస్ట్ కూడా చేశాడు. 3-4 సార్లు ఆ పెద్ద లాకర్ని తెరిచాడు, తెరుచుకున్నాయి. అంటే డూప్లికేట్ తాళాలు పనిచేస్తున్నాయి. ఇలా ఆ తర్వాత చంద్రశేఖర్ని, సునీల్ని రంగంలోకి దింపాడు, ఇద్దరిని సంప్రదించాడు. చంద్రశేఖర్ కూడా అదే బ్యాంకులో ఇంతకుముందు పనిచేయడం వల్ల ఆ బ్యాంకులో అణువణువు క్షుణ్ణంగా బాగా తెలుసు. ఇక అప్పటి నుంచి ఎప్పుడు దొంగతనం చేయాలి ఏంటి అన్నది ముగ్గురు ప్లాన్ వేసుకున్నారు. పైగా వీళ్ళు ముగ్గురు కలిసి తమిళ్, తెలుగు, కన్నడ, హిందీకి సంబంధించిన వెబ్ సిరీస్, సినిమాలు, ఈ బ్యాంకు దొంగతనాలకు సంబంధించిన బ్యాంక్ వెస్ట్ దీనికి సంబంధించిన ఇవన్నీ చూశారు. అందులో బ్యాంకు దొంగతనాలు చేసిన తర్వాత దొంగలు ఏ విధంగా తప్పించుకుంటున్నారు, అలాగే పోలీసులు ఏ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఇవన్నీ చూసి పగడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. టైం కోసం వేచి చూస్తున్నారు. 50 కిలోల బంగారాన్ని దోచుకెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. బ్యాగుల్లో సర్దుకోవాలి, ఆ బ్యాగుల్ని మోసుకెళ్ళడం తమ వల్ల కాదు కాబట్టి ఒక ప్రైవేటు ట్రాలీని మాట్లాడుకున్నారు. ఇక్కడ రకరకాల వెబ్ సిరీస్, సినిమాలు ఇవన్నీ చూడడం వల్ల పోలీసులు వెహికల్ నంబర్ ఆధారంగా కొన్ని కేసులను ఛేదించారు కాబట్టి ఒక ప్రైవేటు వెహికల్ని, ట్రక్కుని మాట్లాడుకున్నారు. దాని నంబర్ ప్లేట్ని చేంజ్ చేశారు. ఆ ట్రక్కులో మనం వెళ్ళకూడదు, ట్రక్కును పంపిద్దాం, ఆ తర్వాత స్కూటీల మీద మనం ఆ ట్రక్కును వెంబడిద్దాం అని పక్కగా ప్లాన్ వేసుకున్నారు. ఆ తర్వాత మే 23వ తారీఖు దొంగతనం చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే ఆ రోజు ఐపీఎల్ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది, ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. ఆర్సీబీ రాయల్ ఛాలెంజ్ బెంగళూరుది, అలాగే హైదరాబాద్ సంబంధించిన మ్యాచ్ ఆ రోజు ఉంది. ఒకవేళ ఆర్సీబీ గెలిచిందంటే అందరూ సంబరాలు మునిగి తెలిపోతారు. ఆ గొడవలో మనం బ్యాంకు దొంగతనం చేసామంటే ఎవ్వరికీ అనుమానం రాదని అనుకున్నారు. కానీ అనుకోకుండా మే 23వ తారీఖు జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ ఓడిపోయింది. దాంతో డేట్ మార్చుకున్నారు, మే 25వ తారీఖు అనుకున్నారు. ఆ రోజు ప్లాన్లో భాగంగా వెనుక వైపు ఉన్న కిటికీ గుండా బద్దలు కొట్టి స్ట్రాంగ్ రూమ్లోకి ప్రవేశించారు. స్ట్రాంగ్ రూమ్లో ప్రవేశించిన తర్వాత తాము వెంట తెచ్చుకున్న గ్యాస్ కట్టరు, రకరకాల పరికరాలతో స్ట్రాంగ్ రూమ్ని బద్దలు కొట్టారు. స్ట్రాంగ్ రూమ్లో ఉన్న పెద్ద లాకరు ఆల్రెడీ తెలుసు కాబట్టి డూప్లికేట్ కేసు ఉన్నాయి కాబట్టి డూప్లికేట్ కేసుతో స్ట్రాంగ్ రూమ్ తాళాలు తెరిచి లోపల ఉన్న 50 కిలోల బంగారాన్ని, 53 కోట్ల రూపాయలు విలువ చేసే బంగారాన్ని బ్యాగుల్లోకి వేసుకుని ట్రక్కులోకి దాన్ని తరలించారు. ఆ తర్వాత స్కూటీ మీద ఆ ట్రక్కును అనుసరిస్తూ విజయవంతంగా ఆపరేషన్ అనేది సక్సెస్ చేసి వెళ్ళిపోయారు. కానీ సీసీ కెమెరాలో విజయ్ కుమార్ తన కారుతో పట్టుబడిపోయారు. ఎందుకురా నువ్వు కారులో మళ్ళీ సంఘటనా స్థలానికి వచ్చావని అడిగితే, ఏమో ఈ దోపిడీ దొంగతనం చేయడానికి 3 గంటల ముందు నేను రెక్కి నిర్వహించాను, అంతా సజావుగా సాఫీగా ఉందా అని నా సహచరులు చెప్పడం కోసం 3 గంటల ముందు వచ్చి రెక్కి నిర్వహించాను. దొంగతనం అంతా విజయవంతంగా పూర్తి చేశాం. ఆ తర్వాత పోలీసులకి సమాచారం అందింది. పోలీసులు ఏ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకునే కుతూహలంతో నేను మళ్ళీ వచ్చాను అని చెప్పాడు. అదే విజయ్ కుమార్ చేసిన తప్పు. పప్పులో కాలేశాడు, సీసీ కెమెరాలో నిక్షిప్తమైపోయాడు, పోలీసులకు దొరికాడు. అది సరే కానీ దొంగతనం చేశారు, బంగారాన్నంతా దోచిపోయారు, కానీ లాకర్లో ఆ బొమ్మను ఎందుకు పెట్టారా అని అడిగితే విజయ్ కుమార్ జరిగిన నిజం చెప్పాడు. ఈ ముగ్గురు కలిసి రకరకాల సిరీస్లు, వెబ్ సిరీస్లు ఇవన్నీ బ్యాంకు దొంగతనాలు ఎక్కడెక్కడ ఎలా విధంగా ఏ విధంగా జరిగాయని తెలుసుకునే క్రమంలో కొన్ని సంవత్సరాల క్రితం కేరళ, తమిళనాడులో ఒక దోపిడీ దొంగల ముఠ బ్యాంకు దొంగతనాలు చేసిన తర్వాత ఆ లాకర్లలో ఈ క్షుద్ర పూజలు చేసే బొమ్మని పెట్టడం, అలాగే బ్యాంకు పరిసర ప్రాంతాల్లో బ్యాంకు లోపల పసుపు కుంకుమలు ఇవన్నీ చల్లడం చేసేవారు. ఎందుకంటే ఆ దోపిడీ దొంగల ముఠాకి క్షుద్ర శక్తుల మీద వీటి మీద నమ్మకం ఉండేది. ఆ విధంగా చేస్తే పోలీసులు తమని పట్టుకోలేరని ఆ దోపిడీ ముఠా నమ్మకం. ఈ విషయం తెలుసుకున్న విజయ్ కుమార్ పోలీసుల్ని తప్పుదారి పట్టించడానికి ఈ దొంగతనం ఆ కేరళ, తమిళనాడుకు చెందిన ముఠా చేసిందని పోలీసుల్ని అటువైపు డైవర్ట్ చేయించడం కోసం తెలివిగా ఈ క్షుద్ర పూజలు చేసే బొమ్మలాగా ఉన్నదాన్ని లాకర్లో పెట్టాడు. కానీ పోలీసులకి విషయం తెలిసిపోయింది. పోలీసులు కూడా మొదట్లో బహుశా ఈ దొంగతనం తమిళనాడు, కేరళ రాష్ట్రానికి చెందిన ఆ దొంగల ముఠా చేసిందేమో అన్న కోణంలో విచారించారు. కానీ వాళ్ళకి ఈ దోపిడీ దొంగతనానికి ఎటువంటి సంబంధం లేదని తెలిసింది. ఆ తర్వాత సీసీ కెమెరాలన్నీ పరిశీలిస్తే అందులో విజయ్ కుమార్ నమోదు కావడం, పోలీసులకి దొరికిపోవడం అన్నీ చకచక జరిగిపోయాయి. లాస్ట్ మంత్ అంటే జూన్ 27వ తారీఖు విజయ్ కుమార్ని, చంద్రశేఖర్ని, సునీల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎంత పెద్ద నేరస్తుడైనా, ఎంత తెలివిగా నేరం చేసినా ఏదో ఒక చిన్న క్లూ వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అన్న దానికి ఈ కథ కూడా ఒక ఉదాహరణ, ఒక నిదర్శనం. ఇక్కడ విజయ్ కుమార్ ఒక బ్యాంక్కి బ్రాంచ్ మేనేజర్. ఎంతోమంది కస్టమర్స్ తాము జీవితాంతం కష్టపడి సంపాదించుకున్న డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, బ్యాంకు లాకర్లలో భద్రంగా ఉంటుందన్న నమ్మకంతో, ఆశతో దాచుకుంటారు. అటువంటిది ఈ విజయ్ కుమార్ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేశాడు. వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడుతూ ఆ బంగారం కావచ్చు, డబ్బును కావచ్చు కాపాడాల్సిన బాధ్యత విజయ్ కుమార్ మీద ఉంది. కానీ ఇంటి దొంగే ఏ ఈశ్వరుడైనా పట్టుకోలేని సామెతగా ఒక బ్రాంచ్ మేనేజరే దొంగతనం చేద్దాం అనుకుంటే ఇంకా చేసేదే ఉంది. కాబట్టి కస్టమర్లలో నమ్మకం తగ్గిపోతుంది. ఆ తర్వాత చాలామంది కస్టమర్లు కూడా తమ బంగారం ఇక రాదు, తిరిగి రాదు అని అనుకున్నారు. కానీ పోలీసులు దాదాపు 10 కోట్ల రూపాయల బంగారాన్ని, అంటే 10 కిలోల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంకా 43 కోట్ల రూపాయల విలువ చేసే బంగారాన్ని, 40 కిలోల బంగారాన్ని ఇంకా స్వాధీనం చేసుకోవాలి. మరి అది ఎప్పటికి స్వాధీనం చేసుకుంటారో ఏమో అని కస్టమర్లు కోటి ఆశలతో, కళ్ళతో, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ బంగారాన్ని కూడా తొందరగా పోలీసులు స్వాధీనం చేసుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఎవరైనా సరే బ్యాంకులో భద్రత కోసం తమ అమూల్యమైన బంగారాన్ని కావచ్చు, డబ్బును కావచ్చు దాచుకుంటారు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మేనేజర్లది, అలాగే పోలీసులది. ఎంతకైనా కర్ణాటక పోలీసులను మెచ్చుకోవచ్చు. మొత్తానికి దొంగల్ని అది పట్టుకున్నారు. కాకపోతే దొంగ ఇంటి దొంగే అయ్యాడు. ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.